రీసెంట్గా నేను ఆత్మకారక గ్రహం గురించి, అమాత్యకారక గ్రహం గురించి చెప్పడం జరిగింది. అందులో కొన్ని సందేహాలు వచ్చాయి చాలామందికి. ఆత్మకారక గ్రహం గురించి సందేహాలు వచ్చాయి. అయ్యా, ఎక్కువ డిగ్రీల్లో ఉన్నది జాతక చక్రంలో ఆత్మకారక గ్రహం అన్నారు, మరి లగ్నాధిపతికి ఎక్కువ బలం ఉంటుందా, ఈ ఆత్మకారక గ్రహానికి ఎక్కువ బలం ఉంటుందా? చాలా మంచి ప్రశ్న. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, రెండు చాలా పవర్ఫుల్. ఇంకెక్కువ ల్యాక్ చేయకుండా మనం షార్ట్కట్లో చెప్పేసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, రీసెంట్గా నేను ఆత్మకారక గ్రహం గురించి, అమాత్యకారక గ్రహం గురించి చెప్పడం జరిగింది. అందులో కొన్ని సందేహాలు వచ్చాయి చాలామందికి. ఆత్మకారక గ్రహం గురించి సందేహాలు వచ్చాయి. అయ్యా, ఎక్కువ డిగ్రీల్లో ఉన్నది జాతక చక్రంలో ఆత్మకారక గ్రహం అన్నారు, మరి లగ్నాధిపతికి ఎక్కువ బలం ఉంటుందా, ఈ ఆత్మకారక గ్రహానికి ఎక్కువ బలం ఉంటుందా? చాలా మంచి ప్రశ్న. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, రెండు చాలా పవర్ఫుల్. ఇంకెక్కువ ల్యాక్ చేయకుండా మనం షార్ట్కట్లో చెప్పేసుకుందాం. లగ్నాధిపతి ఎంత బలమో ఆత్మకారక గ్రహం కూడా అంతే బలము జాతక చక్రంలో. ఈ రెండు ఎంత పాజిటివ్గా ఎంత బలంగా ఉంటే ఆ జాతకుడికి అంత మంచి ఫలితాలు ఉంటాయి. ఇది ఎక్కువ ఇది తక్కువ అన్నది కాదు. మీ లగ్నాధిపతి బలంగా లేకపోయినా, మీ ఆత్మకారక గ్రహం బలంగా లేకపోయినా ఆ జాతకులు ఇబ్బంది పడాల్సిందే. ఇక్కడ ఇంకొక సందేహం ఏంటంటే, ఇంకొక మీకు సందేహానికి నేను నివృత్తి చేయడం ఏంటంటే, ఆత్మకారక గ్రహం అంటే ఎక్కువ డిగ్రీల్లో ఉన్న గ్రహము ఒక రాశిలో ఉంటుంది కదా, మరి ఆ రాశ్యాధిపతి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు? అర్థమవుతుందా మీకు? ఈ ఆత్మకారక గ్రహం అంటే ఎక్కువ డిగ్రీల్లో ఉన్న గ్రహము ఏ రాశిలో ఉంటుందో ఆ రాశ్యాధిపతి ఎలాంటి ఫలితాలను ఇస్తాడు అన్న అంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆత్మకారక గ్రహం లగ్నాధిపతి ఇద్దరూ బలంగా ఉండాలి, ఫైన్. ఇప్పుడు ఆత్మకారక గ్రహం ఏ రాశిలో ఉంటుందో ఆ రాశ్యాధిపతి ఎలా ఉంటే వా ఆ జాతకులకి అనుకూలమైన వాతావరణం ఉంటుంది, అద్భుత ఫలితాలు కలుగుతాయి జీవితంలో అన్న అంశాలు చూసుకున్నట్లయితే, ఎక్కడైతే ఆత్మకారక గ్రహం ఏ రాశిలో అయితే ఉంటుందో ఆ రాశ్యాధిపతి ఆ రాశ్యాధిపతి ఎప్పుడూ కూడా నెగిటివ్గా ఉండకూడదు. అంటే ఎలా ఉండాలి? ఆ రాశ్యాధిపతి ఎప్పుడూ కూడా స్వక్షేత్రంలో కానీ, మిత్రక్షేత్రంలో ఉండడం కానీ చాలా చాలా ముఖ్యము. ఏ ఏ రాశ్యాధిపతి ఆత్మకారక గ్రహం ఏదైతే ఉందో, ఎక్కువ డిగ్రీలతో ఉన్న గ్రహం ఉంటుంది కదా మీ జాతక చక్రంలో, ఖచ్చితంగా ఏదో ఒక గ్రహం ఉంటుంది, ఒకటే ఉంటుంది, ఒకటి కంటే ఎక్కువ ఉండవు, చూసుకోండి. కంపల్సరీ ఒక గ్రహమే ఎక్కువ డిగ్రీలతో ఉంటుంది. ఆ గ్రహము ఏ రాశిలో ఉందో ఆ రాశ్యాధిపతి, ఉదాహరణకి మీ ఆత్మకారక గ్రహము రవి దగ్గర నుంచి వద్దామండి. రవి అనుకోండి, రవి మేషంలో ఉన్నాడు అనుకోండి, ఆ రాశ్యాధిపతి కుజుడు. చంద్రుడు అనుకోండి, ఆ రాశ్యాధిపతి ఎవరు? మేషంలో ఉంటే కుజుడు. ఈ రవి వృషభంలో ఉన్నాడు అనుకుందాం, రాశ్యాధిపతి శుక్రుడు. మిథునంలో ఉన్నాడు, రాశ్యాధిపతి బుధుడు. కర్కాటకంలో ఉన్నాడు, రాశ్యాధిపతి చంద్రుడు. అలాగే చంద్రుడి దగ్గరికి రండి, మీ ఆత్మకారకుడు చంద్రుడు అనుకోండి, మేషరాశిలో ఉన్నాడు, రాశ్యాధిపతి ఎవరు? కుజుడు. ఈ చంద్రుడు వృషభంలో ఉన్నాడు, ఆ రాశ్యాధిపతి ఎవరు? కుజ శుక్రుడు. ఈ చంద్రుడు ఆత్మకారకుడు ఈ మిథునంలో ఉన్నాడు, రాశ్యాధిపతి ఎవరు? బుధుడు. అర్థమైంది కదా? ఇప్పుడు ఆత్మకారక రాశ్యాధిపతి ఎవరైతే ఉంటారో ఎవరైతే ఉంటారో ఆయన మీ జాతక చక్రంలో మీ లగ్నాధిపతితో కలిసి ఉన్న, మీ పంచమాధిపతితో కలిసి ఉన్న, మీ భాగ్యాధిపతితో కలిసి ఉన్న అదృష్టాన్ని కలగజేస్తారు. ఫస్ట్ పాయింట్ మనం తెలుసుకుంటున్నాం. మీ ఆత్మకారక రాశ్యాధిపతి ఎవరైతే ఉంటారో ఆయన మీ లగ్నాధిపతితో కలిసి ఉన్న, మీ పంచమాధిపతితో కలిసి ఉన్న, మీ భాగ్యాధిపతితో కలిసి ఉన్న మీకు అదృష్టాన్ని కలగజేస్తారు. సరే, లగ్న పంచమ భాగ్యస్థాన భాగ్యాధిపతులతో కలిసి లేరు. తర్వాత పాయింట్, మీ లగ్నంలో ఉన్న, పంచమంలో ఉన్న, భాగ్యంలో ఉన్నా కూడా చాలా మంచిది. మీ ఆత్మకారక రాశ్యాధిపతి మీ లగ్నంలో ఉన్న, పంచమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న చాలా అదృష్టాన్ని కలగజేస్తారు. సరే, ఇప్పుడు మీ ఆత్మకారక రాశ్యాధిపతి ఇలా కూడా లేరు అనుకుందాం. లగ్నంలోను పంచమంలోను భాగ్యం లేరు, లగ్నాధిపతితోటి పంచమాధిపతితో భాగ్యాధిపతితో కలిసి లేరు అనుకుందాం. వాటిచే చూడబడుతూ ఉండాలి. లగ్నాధిపతి యొక్క దృష్టి కానీ, పంచమాధిపతి యొక్క దృష్టి కానీ, భాగ్యాధిపతి యొక్క దృష్టి కానీ పడాలి. అది పడినప్పుడు కూడా ఆ జాతకులు అదృష్టవంతులు అని చెప్పచ్చు. చాలా అద్భుతాలు వాళ్ళు చేయగలుగుతారు వాళ్ళ జీవితంలో. వీళ్ళు అనుకున్నది సాధించే స్థాయికి వెళ్తారు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఏదైతే అనుకుంటారో అనుకునే స్థాయికి వెళ్తారు ఈ జాతకులు.
వీళ్ళకి ఎప్పుడూ కూడా మైండ్లో ఒక టార్గెట్ ఉంటుందండి. ఆ టార్గెట్ రీచ్ అవ్వడానికి వీళ్ళు ఎంతైనా కష్టపడతారు. న్యాయబద్ధంగా, ధర్మంగా వీళ్ళు పోరాటాన్ని కొనసాగిస్తారు అని చెప్పచ్చు. అంత అదృష్ట జాతకులు ఇలా ఉంటే కనుక. తర్వాత ఈ లగ్నాధిపతి మీ ఆత్మకారక రాస్యాధిపతి పరివర్తన జరిగిన, మీ పంచమాధిపతి ఆత్మకారక రాస్యాధిపతి పరివర్తన జరిగిన, మీ భాగ్యాధిపతి మీ ఆత్మకారక రాస్యాధిపతి యొక్క పరివర్తన జరిగినా కూడా చాలా అదృష్టాన్ని కలగజేస్తారు ఆ జాతకుడికి. అర్థమైంది కదా? ఇక్కడ పరివర్తన యోగం కూడా ఉంటుంది, ఖచ్చితంగా తీసుకోవాలి. చాలా చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఇదొక పాయింట్. తర్వాత మీ యొక్క ఆత్మకారక రాస్యాధిపతి గురువర్గ గ్రహమా శనివర్గ గ్రహమా చూసుకోండి. ఇదండి మెయిన్ కీ పాయింట్. ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఒక ఎత్తు. మీ ఆత్మకారక రాస్యాధిపతి గురువర్గ గ్రహమా శనివర్గ గ్రహమా చూసుకోవాలి. ఇందాకే చెప్పాను, మేషంలో ఉన్నప్పుడు రాస్యాధిపతి కుజుడు, ఆయన ఏ వర్గ్రహం? గురువర్గ్రహంలోకి వెళ్తాడు. వృషభంలో ఉంటే శుక్రుడు, ఆయన ఏ వర్గ్రహం? శనివర్గ్రహంలోకి వెళ్తాడు. మిథునంలో ఉంటే బుధుడు, ఆయన మరలా శనివర్గ్రహంలోకి వెళ్తాడు. ఇలాగా మీ ఆత్మకారక రాస్యాధిపతి గురువర్గ గ్రహమా శనివర్గ గ్రహమా చూసుకోండి. అలా చూసుకున్నప్పుడు గురువర్గ గ్రహం అయితే ఆయన గురువర్గ నక్షత్రాల్లోనే ఉండాలి. రాస్యాధిపతి ఒక నక్షత్రంలో ఉంటాడు కదండి, ఖచ్చితంగా ఒక రాశిలో ఉంటాడు. ఆ అధిపతి ఒక నక్షత్రంలో కంపల్సరీ ఉంటాడు కదా. ఆ నక్షత్రాలు గురువర్గ నక్షత్రాలే అవ్వాలి. ఇప్పుడు ఆత్మకారక రాస్యాధిపతి శనివర్గ గ్రహాల్లో ఉన్నారు అనుకుందాం. శుక్రుడు ఉదాహరణకు వృషభంలోనే ఉన్నాడు అనుకుందాం, లేదా శనిళ్ళైనా మకరంలో కుంభంలో ఉన్నారనుకుందాం. అక్కడ ఎలా ఉండాలి అంటే కనుక శనివర్గ నక్షత్రాల్లోనే ఉండాలి. అది చెక్ చేసుకోవాలి. ఇక్కడ శనివర్గ్రహాలంటే మొత్తము శని, శుక్రుడు, బుధుడు, రాహు నాలుగు వచ్చేస్తాయి. ఇక్కడ గురువర్గం అంటే గురువు, రవి, చంద్రుడు, కుజుడు, కేతువు ఈ ఐదు వచ్చేస్తాయి. ఆ నక్షత్రాల్లోనే ఉండాలి. అలా ఉన్నప్పుడు ఆ జాతకుడు అదృష్టవంతుడు అని చెప్పచ్చు. అంటే మీ క మీ ఆత్మకారక రాస్యాధిపతి గురువర్గ గ్రహం అయితే గురు నక్షత్రాల్లో ఉండాలి. మీ ఆత్మకారక రాస్యాధిపతి శనివర్గం అయితే అంటే శని శని రాసుల్లో ఉన్నట్లయితే శని నక్షత్రాల్లోనే ఉండాలి. క్లారిటీ వచ్చింది కదా ఇక్కడ. శని వర్గ గ్రహాల్లో ఉన్నప్పుడు శని నక్షత్రాల్లో, గురువర్గ గ్రహాల్లో ఉన్నప్పుడు గురు నక్షత్రాల్లో ఉంటే వాళ్ళకి అదృష్టము ఎలా పడుతుందంటే చెప్పలేమన్నమాట, మాటల్లో చెప్పలేం. వీళ్ళకి చాలా మంచితనం కూడా ఎక్కువ ఉంటుందండి. దాన ధర్మాలు చేస్తూ ఉంటారు, దయాగుణం ఎక్కువ ఉంటూ ఉంటుంది వీళ్ళకి. ఎదుటి వారిని అర్థం చేసుకునే ఈ సామర్థ్యం ఉంటుంది. ఎదుటివారికి ఏమైనా చెడు జరుగుతుంటే వీళ్ళు తట్టుకోలేరు. వీళ్ళు ఒక మాట మాట్లాడాలి అంటే ఎదుటివారు మనసు బాధపడే విధంగా ఉందనుకోండి, ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు, అలా అంటే బాధపడతారేమో. చూడండి, చాలామంది టక్కుని నోరు మాట వదిలేస్తారు. ఇంకా అవతల వాళ్ళు బాధపడుతున్నారా బాధపడలేదు ఇవేమి ఉండవు వాళ్ళకి. వాళ్ళ పని అయిపోవాలి, వాళ్ళ స్వార్థం అనమాట. నోటికి ఏమొస్తుంది మాట్లాడేయడము, అహంకారము, ఇవన్నీ ఉంటాయి. వీళ్ళకి ఉండవు అహంకారం కానీ ఏది ఉండదు. మనము మనుషులమే, అవతల వాళ్ళు మనుషులే. మనం అలా మాట్లాడితే అవతల వాళ్ళు బాధపడతారు, ఇంకొకళ్ళు మన మాట్లాడితే మనం బాధపడతాం కదా అనే విచక్షణ జ్ఞానం అన్నది ఈ జాతకులకు ఉంటుంది. అందుకని సమాజంలో మంచి పేరు సంపాదించుకుని వీళ్ళు మెట్టు మెట్టు ఎదిగి ఒక ఉన్నత స్థాయికి వెళ్తారండి జాతకులు. అంత అదృష్టాన్ని కలగజేస్తుంది ఆ జాతకులకి ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్ ఇలా ఉన్నట్లయితే. ఇక ఎవరికైతే ఈ ఆత్మకారక రాస్యాధిపతి ఇప్పుడు చెప్పినట్టు లగ్నాధిపతితో మంచి సంబంధాలు లేకుండా, పంచమాధిపతితో భాగ్యాధిపతితో ఈ సంబంధాలు లేకుండా, లేదా పరివర్తన లేకుండా, లేదా వాటి దృష్టి లేకుండా, గురువర్గ గ్రహాలై శని నక్షత్రాల్లో ఉన్న, శనివర్గ గ్రహాలై గురు నక్షత్రాల్లో ఉన్న, ఇది కొంచెం ఇబ్బందులకి గురి చేస్తుందండి. గురువర్గ్రహం అయ్యుండి ఆయన శని నక్షత్రంలో ఉన్న, శనివర్గ గ్రహం అయ్యుండి ఆయన గురు నక్షత్రంలో ఉన్న వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ కొంచెం ఎక్కువ వస్తూ ఉంటాయి, ఎడబాటు ఉంటూ ఉంటుంది. వాళ్ళు ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు అడ్డంకులు ఒక పది అడ్డంకులు వస్తాయి వీళ్ళకి. ఇంకా ఒక పిచ్చెక్కిపోతూ ఉంటుంది అనమాట ఒక్కొక్కసారి, ఏంటిది నాకే ఇలా జరుగుతుంది ఎందుకు, ఏదైనా మొదలు పెడితే అది భస్మం అయిపోతుంది. పాపం చాలామంది బాధపడుతూ ఉంటారు. ఏదైనా ఒక పని మొదలు పెడుతున్నారనుకోండి, ఏదో ఒక అడ్డంకి, రెండోసారి మొదలు పెడితే ఇంకోటి ఏదో ఒక అడ్డంకి, లేకపోతే ఇంట్లో వాళ్ళు వెనక్కి నెట్టడం ఒకటి, వెనక్కి లాగుతూ ఉండడం, ఇవన్నీ కూడా జరిగి పాపం వాళ్ళ మనసంతా కూడా కకలాబికలం అయిపోతూ ఉంటుంది. వాళ్ళకి చాలా టాలెంట్ ఉంటుంది, చాలా టాలెంటెడ్గా ఉంటారు. ప్రూవ్ చేసుకోవడానికి ఏవో ఒక అడ్డంకులు వస్తూ ఉంటాయి, ఒక మార్గం దొరకకుండా ఉంటూ ఉంటుంది. అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా మంచి పరిహారం అండి. ఇది చేసుకుంటే మీకు అడ్డంకులు తొలగి అంత అద్భుత ఫలితాలు రాకపోయినప్పటికీ మీరు ఒక మార్గం ఎంచుకున్న మార్గంలో మీరు ఎదరికి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయండి. ఆ పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే మీరు చాలా సింపుల్ అండి ఇది. ఇది ఏం చేస్తారంటే ప్రతి శుక్రవారము చెయ్యండి. ఒక తొమ్మిది లక్ష్మీ గవ్వలు తీసుకోండి. ఎన్నండి? తొమ్మిది లక్ష్మీ గవ్వలు.
సరేనా? ఒక ఆరు గోమతి చక్రాలు తీసుకోండి. తొమ్మిది లక్ష్మీ గవ్వలు, ఆరు గోమతి చక్రాలు. ఇవన్నీ కూడా ఒక ఎర్ర క్లాత్ తీసుకుని అందులో వేసేసేయండి. అందులో వేసేసి ఒక ముడుపులా కట్టేసేయండి. అమ్మవారి పటం దగ్గర పెట్టండి. లక్ష్మీ అమ్మవారి పటం తీసుకోండి, అమ్మవారి పటం దగ్గర పెట్టండి. ఆ రోజు మీరు అమ్మవారి దగ్గర విప్ప నూనెతో దీపారాధన చేయండి. విప్ప నూనె, అది దొరకని పక్షంలో ఆవు నెయ్యి, ఫస్ట్ ప్రిఫరెన్స్ విప్ప నూనె, అది దొరకని పక్షంలోనే ఆవు నెయ్యి. మూడు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. చేసి లక్ష్మీ అష్టోత్తరాన్ని చదవండి. ఎలా చదవాలి? కుంకుమ తీసుకోవాలి, కుంకుమ వేస్తూ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోవాలి. ముడుపు మీద వేస్తూ ఉండాలి. ఆ ముడుపు కట్టేశారు కదా, ఇంకా ప్రతిసారి అవసరం లేదు. ప్రతి శుక్రవారం కూడా ఆ ముడుపు దగ్గర ఇలా దీపారాధన చేసి ఈ కుంకుమ వేసి చదువుతూ ఉంటారు లక్ష్మీ అష్టోత్తరాన్ని. ఇలా ఎన్ని వారాలు చదువుతారు అంటే కనుక ఇలాగ మొత్తము పద్దెనిమిది వారాలు, పద్దెనిమిది శుక్రవారాలు చదువుతారు. మధ్యలో అడ్డొచ్చినా పర్వాలేదు, మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. పద్దెనిమిది వారాలు అయిపోయిన తర్వాత ఆ కుంకుమ అంతా కూడా ఒక చిన్న డబ్బాలోకి తీసుకోండి. అది నుదుటిన బొట్టుగా పెట్టుకుంటూ ఉండండి స్త్రీ పురుషులు అందరూ కూడాను. ఈ ముడుపుని తీసుకుని మీరు ఏదైతే ఇంటి వద్ద మీరు డబ్బు దాచుకునే, బంగారం దాచుకునే ఈ యొక్క ప్రదేశం ఉంటుందో అక్కడ ఈ ముడుపుని పెట్టేసేసేయండి. ఈ ముడుపుని అలా పెట్టేసేసేయండి. ఇంకా మీ పనులు మీరు చేసుకుంటూ ఉండండి. మీకు అడ్డంకులన్నీ తగ్గి అప్పుల బాధల నుంచి బయటపడి చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.